నంద్యాల పట్టణంలో త్రాగునీటి సమస్య లేకుండా అన్ని చర్యలు చేపడతామని మున్సిపల్ కమిషనర్ విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా మున్సిపాలిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో త్రాగునీటి సమస్య తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నామని, అదేవిధంగా త్రాగునీరు కలుషిత వాటర్ రాకుండా ముందస్తు చర్యలు చేపడుతూ పట్టణంలో ఎక్కడైనా త్రాగునీటి సమస్య ఉంటే మున్సిపల్ కార్యాలయంలో హెల్ప్ డెస్క్ సమాచారం ఇవ్వాలని, అదేవిధంగా ఆటోనగర్ వెంకటాపురంలో త్రాగునీటి సమస్యతో ఇబ్బందులు పడుతున్నారనే సమాచారం రావడం జరిగిందని, వాటిని వెంటనే పరిష్కారం చేస్తామని మంత్రివర్యులు ఫారూక్ సహకారంతో పట్టణంలో త్రాగునీటి సమస్య లేకుండా చేస్తున్నామని తెలిపారు.
మన పురపాలక సంఘ పరిధిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆదేశాల మేరకు పట్టణంలో మంచినీటి సరఫరాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచినీటి సరఫరా, పరిశుభ్రమైన నీటిని ప్రజలకు అందజేయాలి అన్న ఒక ప్రభుత్వ ఆదేశాలు, అదేవిధంగా పరిశుభ్రమైన నీటిని సఫిషియెంట్గా కూడా పట్టణంలోని అన్ని ప్రాంతాల్లో కూడా సరఫరా చేయాలన్న ఒక మన గౌరవ మంత్రివర్యులు శ్రీ ఫరూక్ గారి ఆదేశాల మేరకు కూడా మేము మంచినీటి సరఫరాలో ఉన్న చిన్న చిన్న ఎక్కడైతే ఫ్లాస్ ఉన్నాయో, అంటే ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒక ఫేజ్డ్ మేనర్లో వాటన్నిటిని అమ్యూనిటీ సెక్రటరీస్ ద్వారా గుర్తించి ఒక ఫేజ్డ్ మేనర్లో పట్టణంలోని అన్ని ప్రాంతాలకు కూడా సమృద్ధిగా మంచినీటిని సరఫరా చేయాలి అన్న ఒక ఆలోచనతోటి అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పట్టణంలో ప్రస్తుతం వెంకటేశ్వరపురం, ఆటోనగర్ ఆ ఏరియాలో కొంత మంచినీటికి సంబంధించిన ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటున్నట్టుగా కూడా ప్రజాప్రతినిధుల ద్వారా గౌరవ మంత్రివర్యుల వారి నోటీసు కూడా వెళ్ళడం జరిగింది. ఆ ఏరియాలో కూడా మంచినీటి సరఫరాను మెరుగుపరచడానికి ఏ రకమైన చర్యలు తీసుకోవాలి అనేది కూడా ఒక ప్లాన్ తయారు చేసుకుని గౌరవ కౌన్సిల్ ముందు ఉంచి కౌన్సిల్ యొక్క అనుమతితోటి అట్లాంటి పనులు ఏమైనా ఉంటే వాటిని కూడా టేకప్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా శానిటేషన్ సంబంధించి వర్షాకాలంలో కొన్ని ప్రాంతాల్లో శానిటేషన్ ఇంకా మెరుగుపరచాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రజల నుంచి, మాకు ప్రజాప్రతినిధుల నుంచి కూడా వీళ్ళు రిక్వెస్ట్లు వస్తూ ఉన్నాయి. మరి వాటిని అన్నింటిని కూడా పరిశీలించి నేను నా ప్రతిరోజు మేము దైనందిన కార్యక్రమంలో భాగంగా వార్డు వార్డులు పర్యటించడం అనేది జరుగుతుంది. మరి చాలా చోట్ల గమనిస్తుంది ఏమిటంటే.